అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లవి. నా తమ్ముడు చిన్నకృష్ణ ఉదయ్ పవన్ కుమార్. బాబుకి బ్లడ్ క్యాన్సర్ ఉంది సార్. శ్రీ శంకర క్యాన్సర్ హాస్పిటల్ బసవనగుడి బెంగళూరులో చూపిస్తున్నాము. డాక్టర్ బిఎంటీ చేయాలన్నారు. డాక్టర్ ఎస్టిమేషన్ ఎయిటీన్ ల్యాక్స్ ఇచ్చారు. కానీ మా దగ్గర అంత అమౌంట్ లేదని మేము నారా లోకేష్ సార్ని కూడా మేము హెల్ప్ అడిగాము. సార్ వెంటనే రెస్పాండ్ అయ్యారు. ట్వెల్వ్ ల్యాక్స్ మాకు ఎల్ఓసి శాంక్షన్ చేయించారు. ఆ, వర ఓఎస్డి వరప్రసాద్ సార్ హాస్పిటల్తో మాట్లాడి మాకు సిక్స్ ల్యాక్స్ కూడా అది మేమేం కట్టాల్సిన పని లేదు, అది మేము చూసుకుంటామని అది కూడా మాఫీ చేయించారు. మా హాస్పిటల్ వాళ్ళు ఎల్ఓసి యాక్సెప్ట్ చేయలేదు సార్ ఫస్ట్, అందుకే మాకు ఇంత ఇబ్బంది అయింది. కానీ నారా లోకేష్ సార్ మా కేసు పర్సనల్గా చూసి సార్ మా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఎల్ఓసి ఒప్పుకునేలా సార్ మాకు హెల్ప్ చేశారు. చాలా thanks sir. Nara Lokesh సార్కి, సీఎం చంద్రబాబు సార్కి చాలా thank you sir.
చాలా సంతోషం సార్. మా కొడుకు నా నాకు అది అప్పగించినందుకు thanks and ధన్యవాదాలు సార్. నా లైఫ్ లాంగ్ మా లైఫ్ లాంగ్ మా మర్చిపోము సార్ వాళ్ళని. లోకేష్ సార్ని, చంద్రబాబు నాయుడు సార్ మర్చిపోము సార్.